నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మన వైజాగ్ పెందుర్తి పిఎస్ లిమిట్స్లో ఒక అంతర్రాష్ట్ర ముద్దాయి అని అరెస్టు చేయడం జరిగింది. అతను మన పెందుర్తి పిఎస్ లిమిట్స్లో మరియు ఆరిలోవ విశాలాక్షి నగర్లో ఒక అఫెన్స్ చేసినట్టుగా మొత్తము ఏడు అఫెన్సెస్ చేసినట్టు ఒప్పుకోవడం జరిగింది. ఈ ఏడు అఫెన్సెస్ కూడా రెండు వేల ఇరవై రెండులో ఒక అఫెన్స్ చేశాడు, అది బైక్ అఫెన్స్. ఆ తర్వాత యాక్చువల్గా పదమూడు నెలలు మన విశాఖపట్నం సెంట్రల్ జైల్లోనే అతను శిక్ష అనుభవించాడు. గత అంటే హైదరాబాదు అండ్ రెండు వేల మూడు రెండు వేల ఐదులో ఒక టూ ఇయర్స్ గాజువాక లిమిట్స్ మింది ఏరియాలో అతను నివాసం ఉన్నాడు. అప్పుడు కూడా దువ్వాడ పోలీస్ స్టేషను గాజువాక లిమిట్స్లో ఒక స్టీల్ ప్లాంట్ లిమిట్స్లో నాలుగు అఫెన్సెస్ చేశాడు. అందులో శిక్షగా మన జైల్లో థర్టీన్ మంత్స్ శిక్ష అనుభవించి అతను పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయ్యాడు. అంటే గత సంవత్సరం డిసెంబర్లో రిలీజ్ అయ్యాడు. ఆ తర్వాత అతను ప్రస్తుతం ఉంటున్నదైతే భువనగిరి, యాదాద్రి డిస్ట్రిక్ట్ ఆఫ్ తెలంగాణ. అక్కడికి వెళ్ళిపోయి కంటి ఆపరేషన్ చేయించుకున్నాడంట. ఆ తర్వాత జైల్లో ఏర్పడినటువంటి ఫ్రెండ్షిప్ ద్వారా మళ్ళీ మార్చి మూడో తారీఖున విశాఖపట్నం వచ్చాడు. ఫస్ట్ అఫెన్స్ వచ్చి విశాలాక్షి నగర్లో చేశారు. ఆ తర్వాత every fifteen days twenty days గ్యాప్లో అంటే మార్చి నుంచి మే వరకు కూడా అఫెన్స్లు చేయడం జరిగింది. మనకి మే ఇరవై తొమ్మిది ఐదు ఇరవై నాలుగున ఒక కంప్లైంట్ భరత్ నగర్ ప్రహ్లాదపురం ఒక ప్రొఫెసరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తీర్థయాత్రలకి గుజరాత్, సోమనాథ్ అవన్నీ వెళ్ళగా అప్పుడు అఫెన్స్ జరిగింది. సో ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని మనము ఇన్వెస్టిగేషన్ అనేటటువంటిది చేశాము. అంటే అంతకు ముందు నుంచి చేస్తున్నాము, ఎవరా ఏంటా అన్నది కొంచెం విధిగా ఉంది. మనం టెక్నికల్ ఎవిడెన్స్ యూజ్ చేసాము. అలాగే A C P and C I and S I, I D team, తర్వాత పెందుర్తి టీము అందరూ కూడా చాలా చక్కగా వర్క్ చేశారండి. అతన్ని క్యాచ్ చేయడం జరిగింది. ఈ అఫెన్సెస్లో టోటల్గా నాలుగు వందల మూడు గ్రాముల బంగారం టోటల్ ప్రాపర్టీ లాస్ అయిందండి. అలాగే రెండు వేల ఆరు వందల ఇరవై గ్రామ్స్ వెండి కూడా లాస్ జరిగింది. సో మేము రికవరీ వచ్చి రెండు వందల ముప్పై ఐదు గ్రాములు రికవరీ, గోల్డ్ రికవరీ చేసాము. అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఐదు గ్రాములు సిల్వర్ రికవరీ చేయడం జరిగింది. అలాగే బైక్ కూడా రికవరీ చేసాం ఈ ఏడు కేసుల్లో. ఇతను ఏంటంటే యాక్చువల్గా గుంటూరు నేటివ్. ఎనిమిదో సంవత్సరంలోనే తల్లిదండ్రులు విడిచిపెట్టేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు చిన్నతనంలో. అక్కడ హోటల్లోనూ వాటిల్లోనూ అట్లా సర్వర్గా, క్లీనర్గా పనిచేశాడు. ఆ తరువాత అలా చెడు వ్యసనాలకి లోనయ్యాడు. పంతొమ్మిదో ఏట నుంచి దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. అయితే ఇతను నైట్ హెచ్బి మాత్రమే చేస్తాడు. సో అప్పటి నుంచి ఇంకా అక్కడ తెలంగాణ అండ్ ఇక్కడ కూడా చేశాడు చాలా అఫెన్సెస్. సీసీ సీసీటీఎన్ఎస్ ద్వారా చూస్తే ప్రజెంటు పదిహేడు కేసులు ఈయన మీద రికార్డ్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఒక ఏడు కేసులు. సో టోటల్గా ట్వంటీ ఫోర్ కేసెస్ ఉన్నాయి. కానీ ఇంకా చాలా ఉండుంటాయి. ఎందుకంటే టూ థౌజండ్ నైన్కి ముందు కేసులన్నీ కూడా మాన్యువల్గానే ఉంటాయి, మా రికార్డ్స్లో అంతగా ఉండవు. అది కూడా చూస్తే అసలు వాడికి అడిగితే ఒక యాభై కేసులైనా ఉంటాయి అని అంటున్నాడు, ఒప్పుకున్నాడు. శిక్ష అయితే ఒక ఇప్పటికీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ కూడా శిక్ష అనుభవించాడు చాలాసార్లు. ఇది హిస్టరీ. అతని పేరు Gajjala Srinivas Reddy, fifty three years. Present ఉండేదైతే భువనగిరి. ఆయన నేటివ్ ప్లేస్ అయితే మాత్రం గుంటూరు, రాములవారి వీధి అంట.
ఇతనికి ఏంటంటే ఇక్కడ మళ్ళీ అఫెన్సెస్ చేయడానికి మెయిన్ కారణం జైల్లో ఏర్పడే పరిచయాలు. జైల్లో ఏ టూ సాయి కుమార్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. వాడు జనవరి ఎయిటీన్త్ని రిలీజ్ అయ్యాడు. ఇంతలో వీడికి కంటి ఆపరేషన్ అయ్యే అవడం వలన ఒక రెండు నెలలు గ్యాప్ తీసుకొని వీడి ఇన్వెస్టిగేషన్తో ఇక్కడికి వచ్చి అఫెన్సెస్ మొదలుపెట్టాడు. ఇందులో ఇంకొక ఇద్దరు రిసీవర్స్ కూడా ఉన్నారు. రెండు వేల మూడు ఐదు మిందిలో ఉన్నప్పుడు ఒక అమ్మాయితో కొంచెం పరిచయం, దేవి. సో ఇక్కడికి మళ్ళీ రెండు వేల మూడు నుంచి రెండు వేల ఐదులో పరిచయం, రెండు వేల ఇరవై.